మిత్రులారా, ఈరోజు పల్నాడు జిల్లా విజ్ఞాన కేంద్రంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో ఉన్న వక్ఫ్ భూములను కాపాడుకోవటం అనే అంశం మీద ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లును మేము ఆమోదించమని చెప్పేసి కొన్ని రాష్ట్రాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అలా చేయాలని మేము ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఈ దేశ నిర్మాతలు ముస్లిం. ఇప్పటి వరకు ఏ ప్రధానమంత్రి నివాసాలు కానీ, రాష్ట్రపతి నివాసాలు కానీ, పార్లమెంట్లు కానీ, ఈ దేశంలో ఉన్న అన్ని అసెంబ్లీ కార్యాలయాలు కానీ, రాష్ట్రపతి భవనాలు కానీ ఇప్పటి వరకు ముస్లిమ్స్ కట్టిన వాటిలోనే ఈ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఈ దేశ నిర్మాతలైన ముస్లిమ్స్ ఈ రోజు మైనార్టీలుగా చేసి ఈ దేశం నుంచి ఎలగొట్టాలనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను బహుజన సమాజ్ పార్టీగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎన్ఆర్సీ బిల్లులో కూడా మా పార్టీ అసెంబ్లీ పార్లమెంట్లో పోరాటం చేసిన చరిత్ర, మా బహుజన సమాజ్ పార్టీ రోడ్డు మీదకి వచ్చి ముస్లింలకు అనుకూలంగా పోరాటం చేసిన చరిత్ర. రేపు జరగబోయే భారత బంద్ కూడా దేశవ్యాప్తంగా మా పార్టీ సపోర్ట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై భారత్.